అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి వహద వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ బఅద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాని ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కైఫ ఫురిజతిస్ సలాతు ఫిల్ ఇస్రా. నమాజ్ కితాబుస్ సలాత్ అనే నమాజ్ గురించి మనము వింటూ వచ్చాము. అస్సలాత్. ఈరోజు నమాజ్ యొక్క షరతులు, ఎన్ని షరతులు నమాజ్లో ఉన్నాయి. షరత్ అంటే ఏంటి? ఆ షరతు ఉంటేనే నమాజు ఫలిస్తుంది, ఆ షరతు లేకపోతే నమాజు ఫలించదు. 9 షరతులు ఉన్నాయి. మొదటి షరతు ఇస్లాం కబూల్ చేసి ఉండాలి, ఇస్లాం స్వీకరించి ఉండాలి. రెండవ షరతు అల్ అకల్, అంటే బుద్ధి వివేకము ఉండేవారై ఉండాలి. అంటే మెంటల్గా ఉన్నటువంటి వారి యొక్క నమాజు కబూల్ అవ్వదు, వారికి నమాజ్ ఫరస్ కాదు. వారిపై ఎవరికైతే మతి స్థిమితం ఉండదో వారిపై నమాజ్ ఫరస్ కాదు. మూడవది తమీజ్. తమీజ్ అంటే మంచి చెడులో కొంచెం కొంచెం విచక్షణ జ్ఞానం కలిగి ఉండే వారిపై నమాజ్ ఫరస్ ఉంటుంది. అది లేని వారిపై కూడా నమాజ్ ఫరస్ కాదు. మూడవది అత్తమీజ్. నాలుగోది అత్తహార మినల్ హదస్. హదస్ నుండి, హదస్ అంటే రెండు రకాల హదస్లు ఉంటాయి. హదసుల్ కుబ్రా, హదసుల్ అక్బర్, హదసుల్ అస్గర్. ఈ రెండు హదస్లు ఉండాలి, ఉండకపోతే అవ్వదు నమాజ్. దీని యొక్క వివరణ అంతా కూడా తర్వాత నేను చెప్తాను. ఐదోది అత్తహారతున్ నజాష, అపవిత్రత నుండి పవిత్రం అవ్వాలి, ఐదోది. ఆరోది దుఖూలుల్ వక్త్, సమయం రావాలి, ఆ సమయం అవ్వకుండా నమాజు స్వీకరించబడదు. ఏడవది సతరుల్ ఔరా, మన దేహాన్ని కప్పాలి, అది లేకుండా నమాజు కానేరదు. ఎనిమిదవది ఇస్తిక్బాలుల్ కిబ్లా, కిబ్లా వైపు తిరిగి ఉండాలి, అది లేకపోతే నమాజ్ అవ్వదు. తొమ్మిదవది అన్నీయ, సంకల్పము ఉండాలి, లేకపోతే నమాజ్ కానేరదు.
ఈ 9 కూడా నమాజు చేసే ముందు పాటించవలసింది. నమాజు ప్రారంభించిన తర్వాత లేదా నమాజు తర్వాత అంగీకరించబడవు. నమాజుకి ముందే పాటించాలి. అల్ ఇస్లాం మొదటి షరతు, ఇస్లాం స్వీకరించి ఉండాలి. దీనికి ఆధారం ఏంటి, దలీల్ ఏంటి, ఖురాన్లో ఏముంది? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు 9వ సూరాలో ఆయత్ నంబర్ 17లో, మా కాన లిల్ ముష్రికీన అన్ యఅమురు మసాజిదల్లాహ్ షాహిదీన అలా అన్ఫుసిహిం బిల్ కుఫ్ర్ ఉలాయిక హబితత్ అమాలుహుం వ ఫిన్నారి హుమ్ ఖాలిదూన్. ముష్రికులు అల్లాహ్ యొక్క మస్జిదుల నిర్వాహకులు కాలేరు, ఎందుకంటే వారు అవిశ్వాసపు సాక్ష్యమిస్తున్నారు. షిర్క్ అనేది ఒక అవిశ్వాసము. ఆ అవిశ్వాసపు సాక్ష్యం ఇచ్చే వారి యొక్క నమాజు అంగీకరించబడదు. ఉలాయిక హబితత్ అమాలహుం వఫిన్నారి హుమ్ ఖాలిదూన్, వారి కర్మలన్నీ వ్యర్థమైపోతాయి, వారి నరకంలో వెళ్తారు ముష్రికులు. మరి ముష్రిక్ యొక్క నమాజు స్వీకరించబడదు. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాబెతుల్లాను నడిపించే, కానీ కాబాను నడిపించే నిర్వాహకుల గురించి ఏమంటున్నాడు? అజఅల్తుం సికాయతల్ హాజీ వ ఇమారతల్ మస్జిదిల్ హరామి కమన్ ఆమన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. మీరు హాజీలకు అన్నపానీయాలు పెడుతున్నారు, మస్జిద్ హరం కాబా యొక్క నిర్వాహకులుగా ఉన్నారు, అయినప్పటికీ మీ యొక్క నమాజులు స్వీకరించబడదు. ఎందుకు మీరు షిర్క్ చేస్తున్నారు? షిర్క్ చేసేవారు కాబెతుల్లాను నిర్వాహకులుగా ఉన్నప్పటికీ వారి నమాజులు స్వీకరించబడదు. మరి అబూ జహల్ ఎవరు, అబూ లహబ్ ఎవరు, ఉత్బా ఎవరు, షైబా ఎవరు, ఉక్బా బిన్ అబీ ముఐత్ ఎవరు? వీళ్ళందరూ ఎవరు? కాబా నిర్వాహకులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో యుద్ధం చేశారు. ఎందుకంటే వారు కాబా నిర్వాహకులే కానీ ముష్రికులు. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, 18 మంది ప్రవక్తల పేర్లు ఒక చోట తీసుకున్నాడు ఖురాన్లో 6వ సూరా సూరా అనామ్ ఆయత్ నంబర్ 82 నుంచి 88 వరకు 18 మంది ప్రవక్తల పేర్లు తీసుకొని, ఒకవేళ వీరు కూడా షిరిక్ చేస్తే వలౌ అష్రకు లహబిత అను మాకాను యామలు, వీరు షిరిక్ చేస్తే వీరి కర్మలు కూడా వ్యర్థమైపోతాయి. ఎవరివి? ప్రవక్తలవి.
అలాగే 39వ సూరా 65వ ఆయతలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అల్లాహ్ అంటున్నారు, వలకద్ ఊహియ ఇలైక వ ఇలల్లదీన మిన్ ఖబ్లిక లైన్ అష్రక్త లయహ్బతన్న అమలుక వల తకూనన్న మినల్ ఖాసిరీన్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీ వద్దకు మీకంటే ముందు కూడా నేను వహీ పంపించాను, ఒకవేళ నీవు కూడా షిర్క్ చేస్తే నీ కర్మలు కూడా వ్యర్థమైపోతాయి. ఇక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అల్లాహ్ అంటున్నాడు, నీవు కూడా షిర్క్ చేస్తే నీ కర్మలు కూడా వ్యర్థమైపోతాయి. దీని ద్వారా ఏం తెలుస్తుంది? నమాజుకి ముందు షరత్ ఏంటంటే తౌహీద్ కావాలి, ఇస్లాం స్వీకరించాలి, తౌహీద్ని స్వీకరించాలి, అప్పుడే వారి నమాజు స్వీకరించబడుతుంది, లేకపోతే నమాజ్ స్వీకరించబడుతుంది. మనము తౌహీద్ యొక్క సాక్ష్యం ఇచ్చిన తర్వాత నమాజు స్టార్ట్ చేస్తాము, జకాత్ ఇస్తాము, హజ్ చేస్తాం, రోజా ఉంటాం. నమాజు 5 పూటలు, దాని సమయం వస్తే చదువుతాం. రోజా సంవత్సరానికి ఒకసారి, హజ్ జీవితంలో ఒకసారి, జకాత్ సంవత్సరానికి ఒకసారి, అది కూడా స్తోమత ఉండేవారికి. ఇవన్నీ కూడా ఆయా సమయాల్లో ఉంటే చాలు. కానీ తౌహీద్ ఇది అనుక్షణం ఉండాలి. భోజనం లేకుండా కూడా మనిషి ఉండగలడు, నీళ్లు లేకుండా కూడా ఉండగలడు కొంత సమయము, గాలి పీల్చుకోకుండా కూడా కొంత సమయం ఉండగలడు. తౌహీద్ లేకుండా ఉండలేడు, ఉంటే కాఫీర్ అయిపోతాడు. తౌహీద్ శాశ్వతం ఉండాలి, అనుక్షణం ఉండాలి, ఒక్క క్షణము కూడా తౌహీద్ని విడిచిపెట్టడానికి వీలు లేదు. ఇది మొదటి షరతు. ఇక రెండో షరతు అల్ అకల్, అంటే బుద్ధి, వివేకము. అసలు ఏంటంటే స్పృహ ఉండాలి. ఎవరైతే మెంటల్గా ఉంటారో వారికి మెంటల్ రిటైర్డ్ అంటారు కదా, అంటే మతి స్థిమితం ఉండదు. అటువంటి వారిపై నమాజ్ ఫరజ్ కాదు. ఎందుకంటే సై హదీస్ ఒకటి వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, 3 రకాల వ్యక్తులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలము లేపేశాడు, అంటే వారి యొక్క కర్మలు రాయబడవు, వారి పాపాలు ఏవి కూడా లిఖించబడవు. ఆ 3 రకాల వారు ఎవరు? నిద్రపోయేవారు ఒకటి, రెండోది ఎవరు? నిద్ర నుంచి లేచినంత వరకు, లేచిన తర్వాత మళ్ళా వారు స్టార్ట్ చేస్తారు రాయటం. రెండో వారు ఎవరు? ఎవరికైతే మతి స్థిమితం ఉండదు, మళ్ళా వారి మతి స్థిమితము వారిగా మారితే ఇన్షాల్లా వారి యొక్క కర్మలు రాయటం స్టార్ట్ చేస్తారు. మూడో వ్యక్తి ఎవరు? బాల్యము దాటని వారు, ఇంకా బాల్యం దాటలేదు, వారికి విచక్షణ జ్ఞానము లేదు, వారికి కూడా కర్మలు రాయబడవు, పాపాలు రాయబడవు. ఇది రెండోది అల్ అకల్. ఇక మూడోది అత్తమీజ్. ఇక్కడ బాలిగ్ నాబాలిగ్ అనే సమస్య లేదు. బాల్యం దాటే వారిపై నమాజ్ ఫరజు, బాల్యము దాటని వారిపై నమాజ్ ఫరజ్ కాదు అనేది లేదు. ఇక్కడ ఏముందంటే రోజా అలాగుంది. రోజా యొక్క షరతుల్లో రోజా యొక్క షరతు ఏంటి? ఒక షరతు బాల్యం దాటే వారిపై రోజా ఫరజ్, బాల్యం దాటని వారిపై రోజా ఫరజ్ కాదు.
కానీ ఇక్కడ అలా కాదు. 7 సంవత్సరాల వయసు వస్తే నమాజ్ యొక్క అలవాటు చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. 7 సంవత్సరాల వయసు. 10 సంవత్సరాల వయసు వస్తే నమాజ్ చదవకపోతే కొట్టమన్నారు. ఇంకోటి ఏం చెప్పారు? 10 సంవత్సరాల వయసు వస్తే ఆ పిల్లవాడికి పక్కా నుండి వేరు చేయండి, అంటే వేరేగా వాడికి పడక ఏర్పాటు చేయండి, కలిపి ఇద్దరిని ఒకచోట పడుకోబెట్టకండి. ఎందుకంటే విచక్షణ జ్ఞానం అనేది వచ్చేస్తుంది, మంచి చెడు అనేది చిన్న చిన్నది గ్రహించగలడు పిల్లవాడు. ఇప్పుడు మన ఆఫీస్ గారు నమాజ్ చదివిస్తున్నారు, ఏమైనా తప్పులు వస్తే కరెక్ట్ చదివించడానికి పుస్తకం పెట్టుకోవంటే కరెక్ట్గా పెట్టుకొని అక్కడ ఎక్కడైతే కరెక్ట్ రాంగ్ వస్తుందో అక్కడ కరెక్ట్గా చదవగలుగుతున్నారు. అంటే విచక్షణ జ్ఞానం అనేది వచ్చేస్తుంది 10 సంవత్సరాలు దాటితే. అందుకే చదవకపోతే కొట్టండి అని కూడా అన్నారు. మూడోది ఏంటి? ఆ తమీజ్. తమీజ్ అనేది అది మూడోది. అంటే విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. వారిపై నమాజ్ ఫరజ్ అయిపోతుంది. బాల్యం దాటలేదు కదా ఇంకా చిన్నపిల్లడు అని చెప్పడానికి వీలు లేదు. 10 సంవత్సరాలు దాటితే నమాజ్ ఫరజ్ అయిపోతుంది వారిపై. నాలుగోది అత్తహారత మినల్ హదస్. హదస్ నుండి పవిత్రం అవ్వాలి. 2 హదస్లు ఉంటాయని చెప్పాను నేను. ఒక హదస్ అక్బర్, రెండవ హదస్ అస్గర్. అక్బర్ హదస్ ఏంటి? వీర్యస్ఖలనం అయ్యింది లేదా భార్యతో కలిశారు, అదొక హదస్. దాన్ని గుసుల్ వాజిబ్ అయిపోతుంది, తప్పనిసరిగా గుసులు చేయవలసి వస్తుంది. ఇది హదస్ అక్బర్ అంటారు. భార్యతో కలిశారు లేదా వీర్యస్ఖలనం అయిపోయింది, ఆ వ్యక్తి నమాజ్ చేయగలడా? చేయకూడదు. ఆ వ్యక్తిపై నమాజ్ వాజిబ్ కాదు. ముందు పవిత్రం వాళ్ళ తర్వాత నమాజ్. లేదంటే నమాజ్ చేసుకున్న తర్వాత నేను స్నానం చేస్తానంటే కుదరదు, అవ్వదు. అదే రోజా విషయం ఉంది. మీరు రోజా ఉండాలి, ఫజర్కి లెగిసాము, లెగిసేసరికి ఇంకా పవిత్రం అవ్వలేదు, ముందు సహరీ చేసుకోండి అన్న, సహరీ చేసుకోండి, ఆ తర్వాత స్నానం చేసుకోండి. సహరీ చేసుకోవచ్చు, పర్వాలేదు, రోజా అయిపోతుంది. అంతేగాని నేను అపవిత్రంగా ఉన్నాను కదా సహరీ ముందు స్నానం చేయాలంటే స్నానం చేసేసరికి సహరీ టైం అయిపోతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా ఇది నిరూపించబడింది. ముందు సహరీ చేసుకోండి. ఎలా చేయాలి సహరీ? వజూ చేసుకొని సహరీ చేసుకోండి. అందుకే భార్యతో కలిసేవాడు డైరెక్ట్గా ఎవరైనా సలాం చెప్తే బయటకు వెళ్ళాడు, అపవిత్రంగా ఉన్నాడు, లేదా ఏతలాం అయిపోయింది, వీర్యస్ఖలనం అయింది, సలాం చెప్తే జవాబు కూడా ఇవ్వద్దన్నారు. ఎందుకు? వజూ చేసుకొని జవాబు ఇవ్వండి. ఏమైనా తినాలి, వజూ చేసుకున్న తర్వాతే తినండి. కనీసం వజూ ఉండాలి. వజూ చేసుకొని సైరీ చేసుకుంటే అయిపోయింది, ఆ తర్వాత స్నానం చేసుకోవచ్చు, తర్వాత నమాజ్ చదువుకోవచ్చు.
దీనికి ఏం కావాలి? నమాజ్కి అలా కుదరదు. నమాజ్కి ముందు పవిత్రం అవ్వాలి. హదస్ అక్బర్ అంటారు. అలాగే హదస్ అస్గర్, చిన్న హదస్, అదేంటి? బాష్పవాయుపోయింది, గాలిపోయింది, వజూ పోతుంది. అలాగే గాఢ నిద్రపోయారు, గాఢ నిద్ర, ఇప్పుడు కూర్చొని నిద్రపోతూ ఉంటారు జుమాలో చాలామంది, అలా నిద్రపోయి మళ్ళీ లెగిస్తుంటారు, నిద్రపోయి లెగిస్తూ ఉంటారు. అలా వజూ పోదు అల్హమ్దులిల్లా. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఇషా నమాజ్ కోసం వచ్చారు, ఎవరితోనో మాట్లాడుకుని నిలిచిపోయారు. ప్రజలందరూ చూస్తున్నారు, కొంతమంది పడుకుంటున్నారు, కొంతమంది కునుకుతున్నారు. ఉమర్ రజియల్లాహు అన్నారు, ప్రవక్త రండి, నమాజ్ టైం అయ్యింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చి నమాజ్ చదివించారు. ఎవ్వరు కూడా మళ్ళీ వెళ్ళి వజూ చేయలేదు, నిలబడి నమాజ్ చేశారు. కాబట్టి చిన్న చిన్న కునుకుపాట్ల వల్ల అది నిద్ర వజూ పోదు. గాఢ నిద్రపోతే, జారబడి గాఢ నిద్రపోతే, గురకలు కూడా తీస్తున్నాడు, ఆ వ్యక్తి నమాజ్ పోతుంది. అలా కునికి లెగిస్తూ ఉంటే వాళ్ళ నమాజు వారి యొక్క వజూ పోదు. ఇది హదసే అస్గర్, చిన్న చిన్న హదస్. దానికి ఏం చేయాలి? వజూ చేయాలి. చాలామంది వజూ నమాజ్ చేసేటప్పుడు గాలి పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. స్పెషల్గా సజ్దాలో వెళ్ళేటప్పుడు గాలి పోయిందేమో, గ్యాస్ లీక్ అయిపోయిందేమో అనిపిస్తూ ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు నమాజ్ని విడిచిపెట్టకండి అప్పటి వరకు, ఎప్పటి వరకు అయితే సౌండ్ రాదో, శబ్దం రాదో ఒకటి, రెండవది దుర్వాసన రాదో, అప్పటి వరకు నమాజ్ విడిచిపెట్టకండి. పోయినట్టు అనిపించింది అంతే కదా, మీరు దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అన్నారు. గాలి పోయినట్టు సౌండ్ వస్తే, శబ్దం వస్తే, సౌతన్ ఔ రీహన్ అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. శబ్దమైన రావాలి లేదా దుర్వాసన రావాలి, అప్పటి వరకు మీ నమాజ్ పోదు. ఇది హదస్ అంటారు. ఈ హదస్ ఒకవేళ నమాజ్లోనే పోయింది గాలి, ఏం చేయాలి? ఇలా ముక్కు మీద చేయి వేయాలి, ఇలా మూసుకోవాలి. మూసుకుంటే అందరికి అర్థమైపోద్ది దీని గాలి పోయిందని చెప్పి వెనక్కి వెళ్ళిపోవడమే. వెనక్కి వెళ్ళిపోవడం, ముందు వరుసలో ఉన్నా సరే వెనక్కి వెళ్ళిపోవచ్చు, వెనక వాళ్ళని తీసుకొచ్చి ముందు నిలబెట్టి వెళ్ళిపోవచ్చు, పర్వాలేదు, నమాజ్కి ఏమీ భంగం అవుతుంది. మళ్ళా వజూ చేసుకొని వచ్చి నిలబడవచ్చు. అంతేగాని నమాజ్ అంతా అయిన తర్వాత చేసుకుందాం ఎందుకు ఇవన్నీ, అలాగేమీ లేదు, వెళ్ళొచ్చు, పర్వాలేదు, అప్పుడే తెలుస్తుంది అందరికీ, దానివల్ల ఏమీ కూడా నష్టం లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహజంగా అందరికీ పెట్టాడు. అల్లాహ్తో దువా చేస్తూ ముగిస్తున్న అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనత వఫిల్ ఆఖిరతి హసనత వకినా అదాబన్నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్. ఒక క్వశ్చన్ వచ్చిందండి, షిర్కి అస్గర్ చేసే వ్యక్తి నమాజ్ యాక్సెప్ట్ చేయబడుతుందా? కొంతమంది తౌహీద్ అవగాహన ఉండదు, మరి వారిని నమాజ్ వైపు పిలవచ్చా? చిన్నపిల్లలు షిర్క్ చేసే వాళ్ళు అయితే అక్కడ రూలింగ్ ఏంటి, వారి యొక్క పరిస్థితి ఏంటి? ఇక్కడ షిర్కే అస్గర్, షిర్కే అక్బర్ రెండు ఉన్నాయి. షిర్కే అక్బర్ చేసేవారి నమాజు అంగీకరించబడదు. వారు నమాజు ఎంత చేసినా, నమాజు, రోజాలు, హజ్ అన్నీ కూడా వారి వ్యర్థమే. షిర్కే అస్గర్, షిర్కే అక్బర్ ముందు మానేయాలి, పెద్ద షిర్క్ మానేయాలి. చిన్న షిర్క్ అంటే ఏంటి? చిన్న షిర్క్ అంటే ఉదాహరణ ఇస్తాను. మా ఇంట్లో కుక్క గనక లేకపోతే దొంగోడు రాత్రి వచ్చేసేవాడు, లేకపోతే అమ్మ తోడు, నాన్న తోడు, అబ్బ తోడు, ఇలాంటివి. అలాగే నమాజ్ చదువుతున్నాం, చదువుతూ నిలబడ్డాం నమాజ్కి, ఎవరో వచ్చారని కొంచెం నమాజ్ లాంగ్ చేసాం, వాడు చూస్తున్నాడు కదా అని చెప్పి, అది కూడా చిన్న షిర్కులు. ఇవన్నీ చిన్న చిన్న షిర్కులు అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. దీనివల్ల ఆ కర్మే వ్యర్థం అవుతుంది, కానీ అన్ని కర్మలు వ్యర్థం అవుతుంది. పెద్ద షిర్క్ మాత్రం జెండాలు, సమాధులు, దర్గాలు ఇవన్నీ కూడా వెళ్ళేవారు అన్ని కర్మలు వ్యర్థమైపోతాయి. పెద్ద షిర్క్ చేసేవారికి వారి కర్మలు ఏవి కూడా ఫలించబడవు. ఇది షిర్కే అక్బర్, ఇందులో సందేహం లేదు. రెండోది ఏంటంటే తౌహీద్ అవగాహన ఉండదు, మరి వారి నమాజ్ వైపు పిలవవచ్చు. తౌహీద్ అవగాహన లేని వారిని కూడా నమాజ్ వైపు పిలవచ్చు. ఎందుకంటే నమాజ్కి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి తౌహీద్ని తెలుసుకుంటాడు. ముందే మనం తౌహీద్ చెప్పి పిలవాలంటే తౌహీదు క్రమేణా నమాజ్ చదువుతూ చదువుతూ అర్థమవుతుంది కాబట్టి పిలవచ్చు, దాంట్లో అభ్యంతరం లేదు. అందరూ తౌహీద్ మీద ఉన్నట్టు లేరు, ఒకటి. రెండోది, మూడోది, చిన్నపిల్లలు షిర్క్ చేసే వాళ్ళు అయితే అక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి? చిన్నపిల్లలకి షిర్కు తౌహీదు ఏమీ కూడా ఉండదు. ఎప్పటి వరకు వారి యొక్క స్పృహ రావాలి. చెప్పాను కదా, 10 సంవత్సరాలు బాల్యం దాటాలి, అప్పటి వరకు వారి కర్మలు ఏమీ కూడా లిఖించబడవు. చిన్నపిల్లలు చనిపోయారు, బాల్యంలోపే చనిపోయారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జన్నత్ ఇస్తాడు అన్నారు. ఇంకా ఉందా? గుసుల్ ఖచ్చితంగా చేసే పద్ధతి అనారోగ్య పరిస్థితుల్లో ఏంటి? అనారోగ్య పరిస్థితుల్లో గుసుల్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే గుసుల్ చేస్తే ఆరోగ్యం పాడవుతుంది అనే ఉద్దేశం ఉంటే తైమం చేసుకుంటే సరిపోతుంది. ఒక సహాబీకి తల మీద గాయం తగిలింది, తీవ్రమైన గాయం తగిలితే ఆ వ్యక్తి నమాజ్ సమయం అయిపోయింది, ఏం చేయాలి? గుసులు అవసరం, ఇంకా వీర్యస్ఖలనం అయిపోయింది. మరొక సహాబీతో అడిగాడు, ఏం చేయాలరా ఇలా నాకు ఇలాగా మరి వీర్యస్ఖలనం అయింది, గుసులు చేయాలి, తల మీద గాయం ఉందంటే స్నానం చేయవలసిందే, కుదరదు చేయాలి అంటే పాపం ఆయన వెళ్ళి స్నానం చేశాడు. చేసేస్తే నీళ్ళంతా లోనికి వెళ్ళిపోయి ఆ వ్యక్తి చనిపోయారు, సహాబీ చనిపోయారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి విషయం తెలిసింది. తెలిస్తే ఏమన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు? వాడు స్వయంగా మార్గం తప్పి ఉన్నాడు, ఈయన్ని కూడా మార్గం తప్పించాడు, ఆ వ్యక్తి ఈయన్ని చంపేశాడు అన్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. తెలియకపోతే తెలియదని చెప్పాలి, అంతేగాని తెలియకపోయినా లేదురా తప్పనిసరిగా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పడానికి వీలు లేదు. ఇక్కడ ఏంటయింది? గుసులు చేయవలసిన అవసరం లేదు, ఆ వ్యక్తి తైమం చేసుకుంటే సరిపోదును. కానీ ఆ వ్యక్తి మాట విని గుసులు చేశాడు. ప్రవక్త ఏమన్నారు? ఫఖతలహు, ఆ వ్యక్తి చంపేశాడు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం.